హలో అండి, నమస్తే. ఈరోజు అపోలో చికెన్ చేస్తున్నానండి. ఇలా ఈ విధంగా బార్గా కొట్టించుకోండి, లేకపోతే చెస్ట్ పీస్ తెచ్చుకొని మీరైనా సరే ఇలా సన్నగా కట్ చేయించుకోండి. ఇదైతే మా షాప్లో కట్ చేయించిందండి. ఇది ఇలా సన్నగా కట్ చేయించుకోండి. ఇప్పుడు దీంట్లో ఎలా చేయాలో చూపిస్తానండి, ఏమేమి వేస్తానో చూపిస్తాను. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలండి. సరిపడా వేసుకోండి, నాకు సరిపడా నేను వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి కొంచెం వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పటికప్పుడు నూరింది అయితే ఫ్రెష్గా ఉంటుంది కదా, 1 స్పూన్ వేసాను. నెక్స్ట్ జీలకర్ర పొడి అండి, ఇది కూడా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. మైదా కూడా 2 స్పూన్స్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ముక్కలకు పట్టించుకోవాలి. దీన్ని ఒక అర్ధగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు 1 ఎగ్ వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకోవాలండి. దీన్ని ఫ్రిడ్జ్లో ఒక అర్ధగంట నాననివ్వాలండి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నానండి. ఒక గంట అర్ధ గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక అర్ధ గంట ఫ్రిడ్జ్లో పెట్టానండి. తీసిన తర్వాత చూస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు దీన్ని మ్యాగ్నెట్ అయిన దాన్ని దాంట్లో వేస్తాను. సిమ్లో పెట్టి కాల్చుకోవాలండి, లేకపోతే లోపల ఉడకదండి చికెను. కొద్దిసేపు తర్వాత దాన్ని మళ్ళీ హైలో పెట్టుకోవాలి, ఎందుకంటే ముక్క ఉడకాలి కదా. ప్రస్తుతానికి సిమ్లోనే ఉంది. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పెద్దగా పెడతాను స్టవ్ని. కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ హైలో పెట్టుకోవాలి. మొత్తం వేగిపోయాయండి, చూడండి కలర్ చాలా మొత్తం చేంజ్ అయిపోయింది కదా. అన్నీ ఇప్పుడు వేరే ప్లేట్లో తీసుకుంటాను.
అదే కళాయిలో కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఉల్లిగడ్డ ఒక ఆనియన్ కట్ చేసి వేసానండి, సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 2-3 కట్ చేసి వేసాను. వెల్లుల్లి ఒక 5-6 కట్ చేశాను, సన్నగా కట్ చేసుకున్నది కూడా. కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి. నా దగ్గర పుదీనా ఒకటే ఉందండి, అందుకే వేసాను. కొత్తిమీర కొంచెం ఉంటే అది కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాం. లేదండి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు కొద్దిగా 1 స్పూన్ సోయా సాస్ వేస్తున్నాను. 1 స్పూన్ చిల్లీ సాస్ వేస్తున్నానండి. కొద్దిగా వెనిగర్ వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. తర్వాత 4 స్పూన్స్ పెరుగు వేస్తున్నానండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. బాగా గిల్లకొట్టి వేసుకోవాలండి. మొత్తం కలిసిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో ఇందాక వేయించుకున్న పీసెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకుంటాను. దీనిపైన కొంచెం సాల్ట్ చల్లుకుంటానండి. ఇప్పుడు కొద్దిగా చూసి చల్లుకోండి, లేకపోతే ఎక్కువైతే మళ్ళీ తినలేం కదా, ఎందుకంటే చప్పగా ఉంటుందని లైట్గా చల్లుకోవాలి. దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. స్టవ్ పెద్దగా పెట్టుకోవాలి. ఈ వాటర్ మొత్తం గుంజేసుకునే వరకు తిప్పుతూ ఉండాలి. ఒక్కొక్క పీస్ గట్టిగా ఉంటుంది, ఒక్కొక్క పీస్ మెత్తగా ఉంటుంది. ఇట్లా కలుపుతూ ఉంటే ఏంటంటే అన్ని పీసులు ఒకేలాగా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి పాస్ అవుతుంది ఈ వీడియో. కలవడం మానేస్తుంది. రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.